వేసవి వేడిపై దాడి, చల్లటి రిఫ్రెషింగ్ స్టాక్ తో హాయి.
గోదావరి నీళ్ల విషయంలో తెలంగాణ ప్రభుత్వం స్పష్టంగా ఉందన్నారు మంత్రి Sridhar Babu. తెలంగాణ ప్రజల అవసరం తీరిన తర్వాతే ఇతర రాష్ట్రాలకు గోదావరి నీళ్లు ఇస్తామన్నారు. ఏపీకి లాభం చేసే నిర్ణయాలు గత ప్రభుత్వమే తీసుకుందన్నారు. కొన్ని పార్టీల నేతలు ఇప్పుడు గోదావరి జలాల కోసం తపన పడుతున్నట్టు ప్రచారం చేసుకుంటున్నారని విమర్శించారు.
గోదావరి నది జలాలకు సంబంధించి పైనున్న మహారాష్ట్ర కానీ కిందున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమకే కానీ మా రైతు సోదరులకు సంబంధించిన అవసరాలు తీర్చినాకనే కిందికి ఒక బొట్టును పోనిస్తామని మనవి చేస్తా ఉన్నాం. ఇది మా ప్రభుత్వ లక్ష్యం. ఈరోజు అడుగుతా ఉన్నాం, పక్కన బీజేపీ వారు మాట్లాడటం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ వారికి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రభుత్వం, ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు వారికి సన్నిహితులు. గోదావరి నది జలాలు, కృష్ణా నది జలాలకు సంబంధించిన వాటా విషయంలో ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవాలి.